పోప్ ఫ్రాన్సిస్ గారిని సాధారణమైన ఒక చెక్క పెట్టెలో పెట్టి ఎందుకు ఖననం చేస్తున్నారో మనం తెలుసుకుందాం. ఇంతకుముందు పోపులను ఖననం చేసేటప్పుడు 3 రకాలైన శవపేటికలను ఉపయోగించేవారు. మొదటిది సెప్రస్తో తయారు చేయబడినటువంటి శవపేటిక ఉండేది. రెండవది జింకుతో కప్పబడి మందపాటి చెక్కతో తయారు చేయబడినటువంటి శవపేటిక ఉండేది. మూడవది ఎల్మ్తో తయారు చేయబడినటువంటి శవపేటిక ఉండేది. ఈ రకంగా 3 రకాలైన శవపేటికలను ఉపయోగించి పోపులను ఖననం చేస్తూ ఉండేవారు. అయితే పోప్ ఫ్రాన్సిస్ గారి విషయంలో వాటన్నిటికీ వృధా ఖర్చులు పెట్టొద్దని కేవలం జింకతో కప్పబడినటువంటి ఒక శవపేటికను ఎంచుకొని ఆ చెక్క పెట్టెలోనే వారి యొక్క పవిత్ర శరీరాన్ని ఉంచి చాలా సాధారణంగా అంత్యక్రియలు జరిపించాలి అని పోప్ ఫ్రాన్సిస్ గారు కోరుకున్నారు. పోప్ ఫ్రాన్సిస్ గారు వారి యొక్క వ్యక్తిగత కీర్తి కంటే ప్రజల యొక్క అవసరాలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇంతకుముందు పోపులు మరణించినప్పుడు వారి యొక్క పవిత్ర శరీరాన్ని సెయింట్ పీటర్స్ బెసిలికాలో ప్రజల యొక్క సందర్శనార్థం ఎత్తైన ప్రదేశంలో పెట్టి ప్రజలకు చూపిస్తూ ఉండేవారు. కానీ పోప్ ఫ్రాన్సిస్ గారు వారి యొక్క పవిత్ర శరీరాన్ని సెయింట్ పీటర్స్ బెసిలికాలో ఎత్తైన ప్రదేశంలో పెట్టకుండా నేలపై మాత్రమే పెట్టి ఆ బాక్స్ యొక్క మూతను తెరిచి వారి యొక్క శరీరాన్ని ప్రజలకు చూపించాలి అని కోరుకున్నారు. పోప్ ఫ్రాన్సిస్ గారికి మరియ తల్లిపై ఉన్న భక్తితో వారు మరణించిన తర్వాత వారి యొక్క పవిత్ర శరీరాన్ని మరియ తల్లి దేవాలయంలో ఖననం చేయాలి అని ముందుగానే తెలియచేశారు. వాటికన్ సిటీలో ఇంతకుముందు పోపులను ఖననం చేసినటువంటి గ్రేవ్యార్డ్స్లో కాకుండా వాటికన్ సిటీకి బయట 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి రోములో ప్రధాన దేవాలయంలో ఒక దేవాలయమైన సెయింట్ మేరీ మేజర్ దేవాలయంలో పోపు గారిని ఖననం చేయాలి అని ఆయన కోరుకున్నారు. అయితే వారి చివరి కోరిక మరొకటి ఉంది. పోప్ ఫ్రాన్సిస్ గారిని భూమిలో చాలా సాధారణంగా ఎటువంటి అలంకరణ లేకుండా ఖననం చేయాలి అని వారి చివరి కోరికగా కోరుకున్నారు. అలాగే లాటిన్ భాషలో వారి యొక్క పాపల్ పేరైనటువంటి ఫ్రాన్సిస్ అనే పేరును మాత్రమే రాసి ఆయనను ఖననం చేయాలి అని కోరుకున్నారు. ఒక దశాబ్దం తర్వాత వాటికన్ సిటీకి బయట ఖననం చేయబడుతున్న మొట్టమొదటి పోప్ పోప్ ఫ్రాన్సిస్ గారే. పోపు గారికి మరియ తల్లి పట్ల ఉన్న భక్తితో వారి యొక్క విశ్రాంతి స్థలాన్ని ముందుగానే ఎన్నుకున్నారు. పోపు అంతస్తులో ఎంతో గొప్పగా జరగవలసినటువంటి అంత్యక్రియలను వాటన్నిటినీ తగ్గించి చాలా సరళంగా ఎటువంటి అలంకరణ లేకుండా జరిపించాలి అని కోరుకున్న మొట్టమొదటి పోపు కూడా పోప్ ఫ్రాన్సిస్ గారే. పోపు గారు వారి పదవీ కాలంలో ఉన్నప్పుడు 60 దేశాలపైనే ఆయన సందర్శించారు. వాటికన్ నగరం నుండి రోముకు వెళ్లే దారిలో 7 కొండలు ఉంటాయి. వాటిలో ఒక కొండైన ఎస్క్వెలిన్ కొండకు పోప్ ఫ్రాన్సిస్ గారు చివరిసారి వెళ్ళొచ్చారు. కాబట్టి అక్కడే సంప్రదాయానికి ముగింపు పలకాలని పోపు గారు కోరుకున్నట్లే వారి యొక్క అంత్యక్రియలను చాలా సరళంగా, చాలా సింపుల్గా, ఎటువంటి అలంకరణ లేకుండా చెక్క బాక్సులో ఖననం చేయబోతూ ఉన్నారు.